హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawadaలో ఉన్న Matha Padmavathi textiles అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన Address, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే వీళ్ళ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. కలెక్షన్ అంతా కూడా షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavathi textiles. ఇది Vijayawada Onetown పాత మార్కెట్ పాత శివాలయం దగ్గర గుడివాడ వారి స్ట్రీట్లో ఉంటుంది. వనితా సిల్క్స్ కాంప్లెక్స్లో Matha Padmavathi textiles. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి డైలీ మార్నింగ్ 10:30 to night 8:30 దాకా ఉంటుందండి. సండేస్ కానీ ఫెస్టివల్ టైమ్స్లో షాప్ ఓన్లీ హాఫ్ డే ఉంటుంది. ఓన్లీ 11 నుంచి ఆఫ్టర్నూన్ 2 దాకా. మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. ఇప్పుడు మనం ఈ సమ్మర్ సీజన్లో సమ్మర్ స్పెషల్ ఆఫర్స్ కింద కాటన్ sarees, కొంత ఫ్యాన్సీ బెనారస్ ఐటమ్ క్లియరెన్స్ సేల్లో మనం చూపిస్తున్నాం మేడం. ఈ వీడియో ద్వారా కస్టమర్స్కి షేర్ చేస్తున్నామండి.
ఓకే, ఫస్ట్ అయితే కాటన్ శారీసా?
అవునండి, కాటన్ sarees విత్ బ్లౌజ్లో మంచి light medium colour light chart. ఇదిగోండి, మనకి క్వాలిటీ చాలా బాగా వస్తుందండి. ఇది హెవీగా రావండి, డార్క్ కలర్స్ కింద ఏమీ రావు. స్మాల్ డిజైన్ కాన్సెప్ట్ ద్వారా ఇవన్నీ ఇస్తున్నాము. ఇదిగోండి మేడం, ఇది ఓవరాల్గా వచ్చేసిన కలర్ చార్ట్ అండి. శాంపిల్గా మీకు ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నా మేడం. ఇది వచ్చేసి శారీ వస్తుంది.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. శారీ కలర్ అయితే మంచి లైట్ కలర్ కాంబినేషన్ అండి.
ఇదైతే మీకు వచ్చేసి పళ్ళు పాటు వస్తుందండి. అండ్ ఇది వచ్చి బ్లౌజ్ పీస్ మేడం. ఇందులో మీరు ఏ శారీ అయినా తీసుకోండి, 1100కి 3 sarees వస్తాయి మేడం,
1100కి 3 చీరలు.
3 చీరలు. అదే back to back, I mean 6 sarees కన్నా ఎక్కువ తీసుకుంటే మీకు 350 రూపీస్ పడుతుంది each sari. Back to back తీసుకుంటే బ్యాక్ 20 పీస్ వస్తాయండి. బ్యాక్ టు బ్యాక్ తీసుకుంటే 330 రూపాయలకి వస్తుంది మేడం ఈ ఐటమ్.
ఓకే,
కలర్ చార్ట్ కానీ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది madam. Sarvodaya cotton sarees madam. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఏదైనా 750 800 రేంజ్లోది. క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ చాలా బాగా వస్తాయి. లైట్ చార్ట్ అంటే పోచంపల్లి ఐటమ్ మేడం ఇదంతా. ఇందులో మీరు ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం మనం 550కే ఇస్తున్నాము.
550.
ఇప్పుడు ఇందులో వచ్చేసిన డిజైన్స్ చూడండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ చేయండి తప్పకుండా.
మీకు క్లియర్గా క్యాటలాగ్తో సహా చూపిస్తున్నాం మేడం. మీకు క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి మేడం, ఇది అంతా ఇందులో వచ్చేసి కలర్ చార్ట్. ప్రతి శారీకి క్లియర్గా ఫోటోతో సహా ఇస్తున్నాడు. బ్లౌజ్ ఎట్లా వస్తుంది, శారీ ఎలా వస్తుంది అని. ఎవరికైనా కస్టమర్కి ఏ శారీ అయితే నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేస్తే అది మేము కొరియర్ చేస్తామండి. కొరియర్కి ఒక 2-3 డేస్ డిలే అవుతుంది. మామూలుగా యాక్చువల్గా అయితే 3 to 4 డేస్లో రావాల్సిన కొరియర్ ఇంకొక 2 డేస్ అయితే ఎక్స్ట్రానే పడుతుంది మేడం. మేము ముందుగానే కస్టమర్కి చెప్తున్నామండి.
ఒక శారీ అయితే ఓపెన్ చేసినారండి, చూసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్ అండి. చక్కగా బ్లూ కలర్ కాంబినేషన్ కి పింక్ బోర్డర్.
మీకు ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుందండి. ఇది blouse piece madam and sari catalogue.
wow, separate వచ్చేసింది.
ఇప్పుడు మనకి క్లియర్గా బ్లౌజ్ పార్ట్ ఎట్లా ఇచ్చాడు, శారీ ఎలా వచ్చింది, పళ్ళు ఎలా వచ్చింది మొత్తం మనకి క్యాటలాగ్ ద్వారా ఇంకా క్లియర్గా చూపిస్తున్నాము. అండ్ శాంపిల్గా ఒక శారీ పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. ఇది ఫ్యాన్సీ ఆర్గెన్జా ఐటమ్ మేడం. ఇది
ఫ్యాన్సీ ఆర్గంజా
అవును మేడం, ఇది ఏదైనా 2500 రేట్ ఎబోది. ఈ festival season and wedding season అయిపోతుంది. అండ్ క్లియరెన్స్ సేల్లో మనం ఈ ఐటమ్ని ఇస్తున్నామండి. ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 1550 రూపాయలు మాత్రమే.
1550.
1550. 6 కలర్స్ వస్తాయండి.
మంచి మంచి షేడ్స్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి.
మనకి క్వాలిటీ అయితే చాలా బాగా వస్తుంది.
వావ్, మంచి రాయల్ బ్లూ షేడ్ అండి.
ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు వస్తుందండి.
సూపర్ అసలు.
ఇదంతా శారీ. కట్ చెంగు ఒక పావు మీటర్ ప్లెయిన్ వస్తుంది.
కట్చింగ్ విత్
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, హ్యాండ్స్కి మీకు బార్డర్తో వస్తుందండి.
బ్లౌజ్ పార్ట్.
ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 1550 రూపాయలు మాత్రమే. సీజన్కి సమ్మర్లో లైట్ వెయిట్ బాగా ప్రిఫర్ చేస్తారు, అందుకని ఆ ఐటమ్ కూడా తీసుకొచ్చాము. కాటనే కాకుండా ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది. లైట్ వెయిట్ ఉంటుంది, బార్డర్ కాన్సెప్ట్.
ఎంప్లాయీస్కి చాలా క్లాస్గా ఉంటుంది మేడం ఈ ఐటమ్. ఇది వచ్చేసి మీకు 6 పీస్ సెట్ వస్తుందండి.
ఓకే,
ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, 699 రూపీస్ మాత్రమే.
699. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది అన్నారు?
అవును మేడం, ఇది లైట్ వెయిట్ లెనిన్ కాన్సెప్ట్ వస్తుంది మేడం.
ఓకే,
ఇంత కంచి బోర్డర్తో వస్తుంది. మీకు శాంపిల్గా ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి శారీ అండి.
శారీ
మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 699 రూపాయలు మాత్రమే. కలంకారీ ఫ్యాన్సీ, ఇది అంతా మిక్స్ ఐటమ్ అండి. ఫ్యాన్సీ మిక్స్ మేడం ఇదంతా. Organza, fancy, tissue. ఇందులో 1500 నుంచి 2500 రూపీస్ దాకా ఇచ్చే ఐటమ్ అంతా వస్తుందండి. ఇందులో మీరు ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 850 రూపాయలు మాత్రమే.
850.
850. మీ క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుందండి. లైట్ వెయిటే వస్తాయి అన్నీ. ఇందులో టిష్యూ ఐటమ్ కూడా వస్తుందండి.
మొత్తం మిక్స్ ఐటమ్ లాగా వచ్చిందండి.
అవును మేడం, ఇదంతా మిక్స్ ఐటమ్. ఇప్పుడు సీజన్ అయిపోయిన తర్వాత ఇట్లా మిక్స్లు ఇస్తారండి క్లియరెన్స్ సేల్లో. ఇది వచ్చేసి ఆర్గెన్జా.
ఈలోపు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. మొత్తం కూడా కొత్త కలెక్షన్ అండి. Matha Padmavathi textiles Address డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఫోన్ నెంబర్ అయితే వీడియో మీద డిస్ప్లే అవుతుంది. ఆ నెంబర్ ద్వారా మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి.
ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 850 రూపాయలు మాత్రమే. మీకు శాంపిల్గా ఒక పీస్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇదంతా శారీ వస్తుంది. బ్లౌజ్ part, పళ్ళు మనకి గ్రాండ్గా రిచ్గా ఇస్తాడు మేడం.
okay, blouse. ఓకే,
ఇంకొక శారీ ఇంకొక డిజైన్లో ఓపెన్ చేస్తానండి.
ఏ శారీ అయినా 850,
ఏ శారీ అయినా తీసుకోండి, 850 రూపీస్. అంటే ఇందులో ఏ శారీ ఎవరిది ఏది తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ madam.
ఫ్రీ షిప్పింగ్.
అవునండి.
మంచి రెడ్ కలర్ అండి, అసలు స్టోన్ వర్క్ వచ్చేసింది.
ఇది పళ్ళు పార్ట్ మేడం.
ఓకే,
ఇదంతా హై ఎండ్ ఐటమ్ అండి. మనం క్లియరెన్స్ సేల్లో తీసుకొచ్చాం ఈ ఐటమ్ అంతా.
ఈ పావు మీటర్ వచ్చేసి కట్టు చెంగు వస్తుందండి. మనకి బ్లౌజ్ కూడా 3/4 హ్యాండ్ స్టిచ్ చేయించుకునేంత మెజర్మెంట్తో వస్తుంది మేడం. ఏ శారీ అనేది తీసుకోండి, కేవలం 850 రూపాయలు మాత్రమే. ఐటమ్ మేడం డబల్ బోర్డర్తో వస్తుంది. ఇది fancy only 4 colour piece chart madam. ఇది మీకు శాంపిల్గా ఒక పీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
ఓకే,
మీకు ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుందండి. ఇదంతా శారీ వస్తుందండి. మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ మేడం. ఇందులో ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం మీకు 475 రూపాయలే. ఇది మార్కెట్లో వచ్చేసి 550 రేంజ్ దాకా ఉంటుంది. మనం 475 రూపీస్లో ఇస్తున్నాం మేడం. ఈ క్వాలిటీ అయితే ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ ఉన్నాయి.
475.
ఇంకా హై రేంజ్ కూడా మనం సేల్ చేసాము, 650, 700 అండ్ లో బడ్జెట్లో వచ్చేసి 450, 400లో కూడా సేల్ చేసాం. ఇది వచ్చేసి మీకు మీడియం క్వాలిటీ వస్తుంది. శారీ మెజర్మెంట్ కూడా చక్కగా వస్తుందండి. ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 475 రూపాయలు మాత్రమే.
Okay,
sarees madam.
Malai cotton.
అందులోనే ఇది ఫ్యాన్సీ స్టైల్ అండి.
అవును,
మీకు వచ్చేసి ఎలిఫెంట్ బార్డర్తో వస్తుంది,
షిబోరి వచ్చిందండి.
Shibori prints.
Okay, మంచి మంచి కలర్స్ వచ్చాయండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షేర్ చేసుకోండి. నియర్ బై ఉంటే రండి.
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ వచ్చింది madam. Shibori print, batik design. ఇందులో మీరు ఏ శారీ అయినా తీసుకోండి, 629 రూపాయలు మాత్రమే.
629.
629 రూపీస్ మాత్రమే మేడం, ఏ పీస్ అయినా సరే. ఇందులో వచ్చేసిన కలర్ షార్ట్ ఇప్పుడు శాంపిల్గా మీకు ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది పళ్ళు పట్టు వస్తుందండి. ఇదంతా వచ్చేసి మీకు శారీ వస్తుంది. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేసరికి చక్కగా స్టైల్.
హ్యాండ్స్కి వచ్చేసి చక్కగా గోల్డ్ వీవింగ్ బార్డర్తో వస్తుంది. మీరు ఏ పీస్ అయినా తీసుకోండి, 629 రూపీస్ మాత్రమే.
ఓకే,
ఎన్ఆర్ఎస్ పట్టు sarees మేడం.
బెనారస్ పట్టు.
ఇందులో డిజిటల్, ఫ్యాన్సీ అన్ని రకాలు వస్తాయి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకుంటే Matha Padmavathi textiles నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం రీచ్ అయిపోతాయండి. మంచి మంచి షేడ్స్ వచ్చాయండి. ఇదైతే ప్యారెట్ గ్రీన్ కి లైట్ పింక్ బోర్డర్, సూపర్ అసలు.
ఇదంతా క్లియరెన్స్ సేల్ మేడం. మనం 1050 1150 సేల్ చేసిన ఐటమ్ ఇదంతా. ఇందులో మీరు ఏ శారీ అయినా తీసుకోండి, మనం ఇచ్చే ప్రైస్ కేవలం 850 రూపాయలు మాత్రమే.
850.
చూసారంటే చాలా అంటే చాలా స్మూత్ వస్తుంది మేడం ఫ్యాబ్రిక్.
ఓకే,
ఇది ఓన్లీ క్లియరెన్స్ సేల్ వల్ల మనం ఈ ప్రైస్ ఇస్తున్నాం మేడం. క్వాలిటీ అయితే ది బెస్ట్గా వస్తుంది మీకు. ఇది వచ్చేసి high quality georgette madam. 1600 1500 range మనం సేల్ చేసింది, అది కూడా మనం ఆ ప్రైస్కే ఇస్తున్నామండి. ఇది వచ్చేసి sequence border, Gap బార్డర్తో వస్తుంది.
ఇది కూడా మనం క్లియరెన్స్ సేల్. ఎంత అన్నారండి ప్రైస్?
ఏ శారీ అయినా తీసుకోండి, మీకు కేవలం 850 రూపాయలు with free shipping madam.
With free shipping.
ఇది కూడా pure georgette item madam.
Okay,
ఇదిగోండి మేడం, ఏ పీస్ అయినా తీసుకోండి, మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి కేవలం 850 రూపాయలు మాత్రమే.
ఒక శారీ అయితే ఓపెన్ చేద్దామండి.
సీక్వెన్స్ ప్యాటర్న్తో వచ్చింది ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇదంతా శారీ వస్తుందండి. మీకు సిల్క్ శారీ ఎలా అయితే ఉంటుందో అంతే మెత్తగా ఉంటుంది మేడం శారీ ఇది. ఇలా చూసిన దానికన్నా ఓపెన్ చేసి చూస్తే ఐటమ్ బాగుంటుందండి. ఇది కట్టు చెంగు నుంచి ఫుల్ డిజైన్ వస్తుంది. ఇందులో ఏ శారీ అయినా మనం 1700, 1300, 1500 ఆ పై రేంజ్ ఐటమే. ఇప్పుడు ఆ ఐటమ్నే మనం ఏ శారీ అయినా 850 రూపాయలకి ఇస్తున్నామండి.